హలో ఆల్, ఇవాళ నేనైతే పచ్చిమిర్చి పచ్చడి చేసుకోబోతున్నాను. వాటికి కావాల్సినవి పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అండ్ కొన్ని పల్లీలు. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి కారం చేస్తున్నా, ఆ తర్వాత కొబ్బరి పచ్చడి కూడా చేస్తా. పచ్చిమిర్చిని ఇట్లా సగానికి కట్ చేసుకొని వీటిని కొంచెం ఫ్రై అయ్యేదాకా వేంపాలి ఆయిల్లో ఆయిల్లో కొంచెం అవి బ్రౌన్గా అయ్యేంత సేపు అయితే క్యాప్ పెట్టుకొని ఉంచాలి. ఈ పచ్చిమిర్చి కారంకైతే మనం ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులతోనే చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, అది మీ ఆప్షన్. మీరు ఇంకేమైనా వేసుకోవాలంటే నేనైతే పల్లీలు కూడా వేస్తాను. కారంకు తగ్గ చింతపండు కూడా వేసుకోవాలి, అది కూడా చూపిస్తా మీకు. కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా పచ్చిమిర్చి కారం పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది. మనకు కారం స్మెల్ తెలుస్తుందండి పచ్చిమిర్చి వేగుతున్న కొద్దీ, దాన్ని బట్టి మనం ప్రాసెస్ చేసుకోవాలి. అయిపోయింది. వీటన్నిటిని ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఫైనల్గా పచ్చిమిర్చి అయితే వేయించుకొని గ్రైండర్ గిన్నెలో వేసుకొని స్టవ్ పై మళ్ళీ ఇదే గిన్నెలో కొంచెం అందులో మనం ఇందాక వేసుకున్నాం కదా జీలకర్ర, ఆ జీలకర్రతో పాటు
ఈ బంగారు నాణాలు చూసావా? ఇది నాకు ఆ చెరువులో దొరికింది. ఆ చెరువు గురించి నేను విన్న కథ నిజమే అనిపిస్తుంది.
కొంచెం ఆవాలు వేసుకోవాలి,
చాలా ఏళ్ల క్రితం ఒక రాజు ఒక నిధుల పెట్టెని ఇందులోనే దాచాడంట.
కరివేపాకు,
ఆ నిధుల పెట్టె నిండా అచ్చం ఇలాంటివే బంగారు వెండి నాణాలు ఉన్నాయంట.
కొత్తిమీర, పుదీనా.
ఈ విషయం నీకు తెలుసా? చాలా ఏళ్ల క్రితం ఇందులో దాచిన ఆ నిధుల పెట్ట వెతికితే ఎవరికైనా దొరుకుతుంది.
పల్లీలు అయితే అందరికీ నచ్చవు, కానీ నేను వేసుకుంటా, నాకు ఇష్టం.
ఆ బంగారు వెండి నాణాలా?
అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం ఆ పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఇందులోనే ఇందాక మనం పోపు చేసుకున్న ఆయిల్తో పాటు ఇందులో వేసి గ్రైండ్ చేసుకొని మనకు తగినంత సాల్ట్ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చిమిర్చి కారం పచ్చడి, కొబ్బరి పచ్చడి, టేస్ట్ అయితే సూపర్.